హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో చామదుంపల పులుసును చూపించబోతున్నానండి. ఈ పులుసు కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చల్లని వాతావరణంలో వేడివేడి అన్నంలో ఈ చామదుంపల పులుసును వేసుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ చామదుంపల పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక అర కేజీ వరకు చామదుంపలను తీసుకొని ఈ దుంపలు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో ఈ దుంపలను ఉడికిస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బౌల్స్లో కూడా ఉడికించుకోవచ్చు. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీయాలి. తర్వాత చామదుంపలు ఉడకగా మిగిలిన వాటర్ని వాష్ చేసుకొని తర్వాత ఈ దుంప పైన ఉన్న తొక్కనంతటిని కూడా తీసేసుకోవాలి. చామదుంపల్ని రెండు విజిల్స్ కంటే ఎక్కువగా ఉడికించుకుంటే దుంప మెత్తగా పీచులాగా వచ్చేస్తుంది. కాబట్టి ఇవి రెండు విజిల్స్ కి చక్కగా ఉడికిపోతాయి. నేను తీసుకున్న దుంపలన్నిటిలోని ఒక దుంప మాత్రమే పెద్దగా ఉందండి. ఈ దుంపలు మాత్రమే రెండు ముక్కల కింద కట్ చేసుకొని తీసుకున్నాను. మిగిలిన దుంపలు నేను ఇలానే ఉంచేసుకున్నానండి. మీరు వండుకునేటప్పుడు పెద్ద సైజు దుంపలు కనుక తీసుకుంటే వీటిని రెండు ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోండి. వీటి పైన తొక్కని ఈ విధంగా తీసేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండును వేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనంలోనికి మూడు స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తర్వాత అర స్పూన్ జీలకర్రను, ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక కప్పు వరకు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రెండు నిమిషాల పాటు టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి తొక్క తీసిన చామదుంపలను వేసుకుని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో వన్ స్పూన్ కారం, తగినంత ఉప్పును వేసుకొని ఈ ముక్కలకు బాగా పట్టేటట్టుగా ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు చక్కగా ఈ దుంపలను నూనెలో మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండును రసం తీసుకొని వేసుకోవాలి. తర్వాత గ్రేవీకి తగ్గట్టు వాటర్ని వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో అర స్పూన్ గరం మసాలా పౌడర్ని, అర స్పూన్ పంచదారని వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ పంచదారని వేసుకోవడం వల్ల చామదుంపల పులుసు కారం కారంగా తీతీగా పుల్ల పుల్లగా ఉంటుందండి. పంచదార మీకు నచ్చకపోతే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఈ చామదుంపల పులుసుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.